వస్తారు. ఈ అన్ని రకాల డాక్టర్లలో జనరల్ మెడిసిన్ అంటే సాధారణ వైద్య నిపుణులు ఆయన. వాళ్ళు ఏం చూస్తారు? షుగర్కి, బీపీకి, థైరాయిడ్కి ఆల్రెడీ మీ దగ్గర ఉన్నటువంటి పాత రిపోర్ట్లు ఏమన్నా ఉంటే తీసుకుని రావాలా చూయించుకోవడానికి. ఒకవేళ లేకపోతే సరే రావచ్చు. అట్లా మీ ఈ జబ్బులకు చూస్తాడు. జ్వరాలకి, మొన్న వచ్చినాయి కదా నొప్పుల జ్వరాలు, ఆ జ్వరాలకి అన్నిటికీ, గుండె నొప్పికి అన్నిటికీ చూస్తారు ఆ డాక్టర్. తర్వాత జనరల్ సర్జరీ వస్తారు, సాధారణ శస్త్రచికిత్స అని. ఆ డాక్టర్ ఏం చూస్తాడంటే మీకు ఒక సైడ్లో బాగా నొప్పి లేసి అట్లా ఉంటుంది కదా, దానికి అంటే కిడ్నీలలో రాళ్ళకి, చేతిలో రాళ్ళకి, మోకాళ్ళలో ఇట్లా రింగులు రింగులు చుట్టుకపోయినట్టు ఉంటాయి కదా నరాలు, వాళ్ళకి వెరికోస్ వెయిన్స్ అంటారు. అది తెలియదని మీకు చెప్తాను. హెర్నియాకి, ఇంకా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా చూస్తారు వాళ్ళు. అంటే సర్జరీకి సంబంధించి కాళ్ళ వాపులు కానీ, కాళ్ళ పుండై తక్కువ కాకపోవడం కానీ, ఇలాంటివన్నీ చూస్తారు ఆ డాక్టర్స్. ఏమైనా వాళ్ళు కూడా సంబంధించిన రిపోర్ట్లు ఉంటే తీసుకొచ్చుకోవచ్చు. అక్కడక్కడ కొవ్వు గడ్డల్లాగా ఉంటాయి కదా కొందరికి, సర్జరీకి సంబంధించి ఇవి చూస్తారు. బొక్కల డాక్టర్ వస్తాడు. బొక్కల డాక్టర్ మీకు అందరికీ తెలుసు. కీళ్ళు, మోకాళ్ళు, మెడల నొప్పులు, నడుము బొక్క దగ్గర ఉన్న నొప్పులు, మొత్తం బొక్కలకు సంబంధించిన నొప్పుల డాక్టర్ చూస్తారు. ఈయన బొక్కల డాక్టర్. ఇది కంపల్సరీ.